2020 నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
మనం ఇప్పుడు వి కార్డియాక్ హాస్పిటల్ దగ్గరికి వచ్చాం. ఈ హాస్పిటల్లో మరి చైర్మన్ గారు అయినటువంటి డాక్టర్ కొత్మ శ్యాంప్రసాద్ గారితో ప్రతి నెల ఒక ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం, ఏదో ఒక సబ్జెక్ట్ మీద. అలాగే ఈరోజు మనం ఈ రక్తదానం చేయటం అంటే ప్రాణదానం చేయటమే అని చెప్తూ ఉంటారు. సార్, రక్తం యొక్క ప్రాముఖ్యత, ఎందుకంటే చాలామందిలో రక్తం ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది, చిక్కగా ఉంటుంది, పలచగా ఉంటుంది, ఇలా రకరకాలుగా ఉంటుంది. అసలు ఎందుకు అలా ఉంటుంది? అసలు రక్తం యొక్క ప్రాముఖ్యత డాక్టర్ గారు, అసలు రక్తం పట్టడానికి ముందుగా అసలు ఏ చర్యలు తీసుకోవాలి, ఎలాంటి, ఎందుకంటే రక్తదానం అనేది ప్రాణదానం అంటున్నప్పుడు రక్తం దానం చేయాలంటే మన దగ్గర ఎక్కువ ఉండాలి కదా, ఎక్కువ ఉండాలా, మామూలుగా ఉన్నా పర్వాలేదా, తక్కువగా ఉన్నా ఇవ్వచ్చా? వీటి మీద కాస్త ప్రజలకి కొంచెం మీరు వివరంగా చెప్తారని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను సార్.
చాలా బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి. సో ఇంకా సిటీస్లో ఎక్కువ ఉన్నాయి, కానీ మన టౌన్స్ విలేజెస్లో ఇంకా అవి రాలేదు. అవి డెవలప్ అవ్వాల్సిన ఇది కూడా ఉన్నది. సో రక్తం it's a very precious and it's a God's gift అనమాట. సో అది మనం రక్తం అనేది తక్కువ చూస్తుంటాం, కొంతమందికి ఎక్కువ చూస్తుంటాం. సో ఆ రక్తం పర్సంటేజ్ అనేది బ్లడ్ ఫార్మేషన్ న్యాచురల్గా ఫామ్ అవుతూ ఉంటుంది. బ్లడ్ 60 to 90 days ఆటోమేటిక్గా కొన్ని బ్లడ్ సెల్స్ ఉత్పత్తి అయి చనిపోయి ఆటోమేటిక్ ప్రాసెస్ జరుగుద్ది. సో వాటికి కొంతమంది తక్కువ ఉంటుంది. సో లేడీస్లో కామన్గా ఒక 60 to 70% తక్కువ ఉంటుందండి. జనరల్గా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ పరంగా కానీ వాళ్ళ బాడీ పరంగా కానీ కామన్గా చూసేది ఫీమేల్స్లో తక్కువ ఉంటుంది. తక్కువ ఉండటం వల్ల వాళ్ళకి సిమ్టమ్స్ ఏంటంటే వీక్నెస్, కళ్ళు తిరగటం, నీరసం ఇవన్నీ వస్తాయి. ఇంకోటి కామన్గా ఎనీమియా అనేది ప్రెగ్నెన్సీలో కూడా ఉంటే ఆ గర్భధారణ వాళ్ళకి ఎనీమియా చాలా ప్రెషియస్గా చూస్తారనమాట. ఎందుకంటే బేబీ కూడా ఉంటుంది. సో దానికి with connecting with mother and child కాబట్టి బ్లడ్ గ్రోత్ బేబీతో పాటు అనుసంధానమై ఉంటుంది. సో అందుకని వాళ్ళకి కనుక బ్లడ్ అనేది కరెక్ట్ లెవెల్స్లో ఉంటే రెండు బేబీ బాగుంటుంది, మదరు బాగుంటుంది. సో డెలివరీ కూడా వాళ్ళకి హెల్ప్ అవుద్ది అనమాట, కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి. సో మదర్ పుట్టినప్పుడు ఏంటంటే ఒక్కోసారి వాళ్ళు డెలివరీ అయినప్పుడు బ్లీడింగ్ అవుతాయి. సో బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు ఇంకా కాంప్లికేట్ అయ్యి మదర్ చైల్డ్ మదర్ లైఫ్ రిస్క్లో ఉంటుంది, బేబీ కూడా రిస్క్ అయ్యి మదర్ అండ్ చైల్డ్ డెత్ అయ్యే అవకాశం ఉంటుంది. సో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా దాని మీద యాక్షన్ తీసుకుంటుంది అనమాట. Continuous follow from third month నుంచి వాళ్ళ నైన్త్ మంత్ ఏఎన్ఎంస్ అంతా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ బ్లడ్ చెక్ చేయటం అవన్నీ చేసి ఫాలోఅప్ చేసి ఇంప్రూవ్మెంట్ చేసి వాళ్ళకి ఎగ్స్ ఇవ్వటం, ఐరన్ ఇవ్వటం, ఫోలిక్ యాసిడ్ ఇచ్చి కంటిన్యూస్ ఫాలోఅప్తో ఉంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మన వాళ్ళు మందులు ఫ్రీగా వచ్చినాయి మింగట్లేదు. సో దానివల్ల ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ వాళ్ళు వెళ్ళి ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళటం, గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చినా కూడా అది వృధా అయిపోతున్నాయి. వాళ్ళు ఇంత కేర్ నెట్వర్క్ ఉండి కూడా పేషెంట్ వాళ్ళ కంప్లైంట్స్ లేకపోవటం వల్ల స్టిల్ మనం లేడీస్లో ఎనీమియా ప్రెగ్నెంట్లో చాలామందిని చూస్తున్నాం ఇంకా. సో వాళ్ళకి ఏంటంటే తర్వాత కేర్ వచ్చినప్పుడు తర్వాత బ్లడ్ ఎక్కించాల్సి వస్తుంది. వాళ్ళ డెలివరీ టైంలో 7-8 ఉంటే మాకు యావరేజ్ 9 to 10 ఉండాలి మినిమం. అప్పుడు వాళ్ళకి పేషెంట్ బాగుంటుంది అన్నమాట, మొత్తం ఇవ్వటానికి కానీ నార్మల్ డెలివరీకి. సో ఇట్లా ఇంటర్ రిలేటెడ్ ఉంటే బ్లడ్ ఇవ్వాలంటే ఆటోమేటిక్గా వాళ్ళు డోనర్స్ చూసుకోవాలి. బ్లడ్ అనేది బయట దొరకదు. సో వాళ్ళు డోనర్స్ అరేంజ్ చేసుకోవాలి. అది కనుక రేర్ బ్లడ్ గ్రూప్ అయితే మళ్ళీ అదే గ్రూప్ కావాలని. సో చాలా ఇబ్బందులు పేషెంట్స్ ఫేస్ అవటం చూసామన్నమాట. సో ఇవన్నీ రాకుండా ఉంటే prevention is better than cure అంటాం. సో ఇవన్నీ మీరు చక్కగా ఫ్రూట్స్ తింటాం, న్యాచురల్గా అన్ని రకాలు పపాయ, ఇంకా దానిమ్మ గింజలు, అన్ని రకాల ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు మీరు. ఆకుకూరలు ఎక్కువ తింటాం తీసుకోవటం. ఇంకోటి దానివల్ల రక్తం తక్కువ ఉండే కారణాలు ఒకటి సరిగ్గా బలహీనత వల్ల వామ్స్ ఉంటాయి బాడీలో, అది డీవార్మింగ్ అంటాం. సో అట్లా చిన్నపిల్లలకి ఉంటాయి, అందరికీ డీవార్మింగ్ రొటీన్గా ఇస్తామన్నమాట. సో ఈ కారణాల వల్ల బ్లడ్ తక్కువ ఉంటాయి. కొంతమందికి కొన్ని డిసీజెస్లో హైపర్ ఎరిథ్రోసైటోసిస్ ఉంటుంది అన్నమాట. ఎక్కువగా బ్లడ్ హిమోగ్లోబిన్ ఎక్కువ ఉంటుంది. సో నార్మల్గా 12 ఉంటే వాళ్ళకి అరౌండ్ 16-17 గ్రామ్స్ ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి మేము బ్లడ్ ఒకటి వాళ్ళకి థిక్గా ఉంటుంది అన్నమాట. సో వాళ్ళకి కొంచెం చెస్ట్ డిస్కంఫర్ట్, గుండె పట్టేయటం అట్లా రావచ్చు. సో అలా ఉన్నప్పుడు వాళ్ళకి బ్లడ్ వాళ్ళని డిస్కార్డ్ చేయమంటాం, ఒక ప్యాకెట్ తీసేసి డిస్కార్డ్ చేయమంటాం అంట. సో అరౌండ్ మాకు అరేంజ్ 13-14 గ్రామ్స్ వస్తే వాళ్ళకి రక్తం కరెక్ట్ సర్క్యులేషన్ జరుగుద్ది అనమాట. ఇది ఒక కండిషన్.
డాక్టర్ గారు, రక్తం అయితే పట్టేదానికోసం ఏమి తీసుకోవాలో, రక్తానికి మరి గవర్నమెంట్ ద్వారా మనకు వచ్చేటువంటి మెడిసిన్స్ తీసుకోకపోవడం వల్ల జరిగే నష్టం ఇవన్నీ చెప్తున్నారు. రక్తం పల్చగా ఉంటే దానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అంటే పల్చగా ఉండటం వల్ల లాభమా నష్టమా? పల్చగా ఉన్నప్పుడు ఏం చేయాలి?
రక్తం పలసగా ఉంటుంటే బ్లడ్ హిమోగ్లోబిన్ తక్కువ ఉందనుకోండి, వాళ్ళకి రక్తం పలసగా ఉందంటే లేమన్ టర్మ్స్లో చెప్తుంటాం. సో కొన్ని కండిషన్స్ ఉంటాయి, వేరే క్యాన్సరస్ కండిషన్స్, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, డిసీజెస్, వాటిలో రక్తం పలసగా ఉంటాయి. సో వాటికి సర్క్యులేషన్ తక్కువ అందితే మీకు ఆక్సిజనేషన్ కూడా బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు ఆక్సిజన్ బ్రెయిన్కి సరఫరా అవ్వదన్నమాట. బ్రెయిన్ అన్ని ఆర్గాన్స్కి తక్కువగా అందుద్ది. సో బ్లడ్ కరెక్ట్ లెవెల్స్లో ఉంటే మన ఆక్సిజన్ కూడా అన్ని ఆర్గాన్స్కి కరెక్ట్గా సర్క్యులేషన్ అవుతాయి. మనం అప్పుడు దాని ప్రకారం మీకు నెక్స్ట్ డిసీజెస్ అనేది కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి అన్నమాట, ఏ డిసీజెస్ అయినా కానీ. సో రక్తం పలసబడేది అనేది కరెక్ట్ లెవెల్స్లో ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
డాక్టర్ గారు, రక్తంలో ఇన్ఫెక్షన్ ఉందంటారు. ఆ ఇన్ఫెక్షన్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
అంటే మామూలుగా బ్లడ్ తీసినప్పుడు దానిలో 3 ఫ్యాక్టర్స్ ఉంటాయి, హిమోగ్లోబిన్, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్. సో యూజువల్గా డబ్ల్యూబీసీ ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని రక్తంలో ఇన్ఫెక్షన్ అంటాం అన్నమాట. పేషెంట్స్ అర్థం అవటానికి అట్లా చెప్పేది బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందంటాం. సో అవి నార్మల్గా దేనికైనా మామూలు దగ్గు జలుబులో పెరుగుతాయి, మామూలు ఇంకేమన్నా ఫీవర్స్లో పెరుగుతాయి, ఎనీ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్, ఎక్కడున్న ఇన్ఫెక్షన్ బాడీలో కిడ్నీ కానీ ఇంకా ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ మీకు డబ్ల్యూబీసీ అనేది పెరుగుతాయి, అది రక్తంలో ఇన్ఫెక్షన్.
అలాగే డాక్టర్ గారు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, కిడ్నీ వ్యాధి వచ్చినటువంటి వాళ్ళకి డయాలసిస్ చేస్తూ ఉంటారు. అలా డయాలసిస్ ఎందుకు చేస్తూ ఉంటారు, రక్తం ఎందుకు అలా మార్పిడి చేయాల్సి వస్తుంది, దాని గురించి కూడా కొంచెం.
డయాలసిస్లో వాళ్ళకి హిమోగ్లోబిన్ ప్రొడక్షన్ ఎరిథ్రోపాయిటిన్ అని ఒక బాడీలో ఒక ఎంజైమ్ ఉంటుంది, అది కన్జంప్షన్ ఎక్కువగా అవుతుంటుంది. సో వాళ్ళకి బ్లడ్ దానివల్ల తక్కువ ఉంటుంది అనమాట. సో దానికి తగ్గట్టుగా ఆ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు, నెలకు ఒక ఇంజెక్షన్స్ రకాల వాళ్ళ బాడీ దీన్ని బట్టి ఇస్తూ ఉంటారు. అది ఇచ్చినా కూడా కొంతమంది సిమ్టమ్స్ ఉంటే బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు. బ్లడ్ ఎక్కించి మళ్ళీ అది ఉన్నదాన్ని మెయింటైన్ అవటానికి ఆ ఇంజెక్షన్స్ చేస్తూ ఉండాలి. వాళ్ళ కండిషన్ బట్టి రెండు సైమల్టేనియస్గా చేస్తూ ఉంటారండి. సో వాళ్ళు దాన్ని బట్టి సిమ్టమ్స్ ఇందాకట్లాగా తక్కువ ఉంటే ఆయాసం రావటం, ఇంకా వాళ్ళ ఇమ్యూనిటీ అవ్వటం, కాళ్ళ వాపులు, ఇంకా బాడీ వాపులు, బాడీ మొత్తం వాపులు, పడుకుంటే ఆయాసం, దగ్గు, పిఎన్డి అంటాం, అవన్నీ వస్తాయి. సో ఇంటర్ రిలేటెడ్ అనమాట. సో బ్లడ్ కరెక్ట్ లెవెల్స్లో ఉంటే మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది వాళ్ళకి. డయాలసిస్ కూడా వాళ్ళకి తర్వాత బీపీ డౌన్ అవుతాయి ఒకసారి డయాలసిస్లో, ఆక్సిజన్ లెవెల్స్ మళ్ళీ బ్లడ్ తక్కువ ఉంటే అది కూడా తక్కువ ఇందా చెప్పినట్టు. సో మళ్ళీ డయాలసిస్ చేసేటప్పుడు కూడా ప్రాణ ప్రమాదం జరిగే రిస్క్స్ ఉంటాయి, అవన్నీ అవాయిడ్ చేసినట్టు అవుతాయి.
డాక్టర్ గారు, చాలా వరకు చాలామంది పిల్లల్లో తలసేమియా అనేటువంటి వ్యాధి ఉంటే వాళ్ళకి రక్తం ఎక్కిస్తూ ఉండాలి. కొంతమందికి ఏమో డైలీ, కొంతమందికి వారానికి, కొంతమందికి నెలకి ఇలా ఎక్కించాల్సి ఉంటుంది. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం దగ్గర కూడా రక్తం నిల్వలు తక్కువగా ఉండటం వల్ల ఇలాంటి పిల్లలు చనిపోతున్నారు అని అప్పుడప్పుడు పేపర్లో కానివ్వండి, ఇట్లా వాట్సాప్ గ్రూపుల్లో పెడతా ఉంటారు. ఇది చూసినప్పుడు చాలా బాధ వేస్తూ ఉంటుంది. మరి ఈ వ్యాధి ఏంటి, దీని లక్షణాలు ఏంటి, పిల్లల్ని ఎలా జాగ్రత్త తీసుకోవాలి, వీళ్ళకి రక్తం ఎలా ఎక్కించాలి?
ఇది thalassemia blood disorder, blood borne disorder అండి. సో అది పిల్లల్లో కామన్గా చూస్తుంటాము. సో ఇది ఏంటంటే వాళ్ళ జనరల్ చెకప్కి వెళ్ళినప్పుడు వాళ్ళ పిడియాట్రిషియన్ డయాగ్నోస్ చేస్తారు. దానిలో బ్లడ్ కొన్ని ఎంజైమ్స్ ఉన్నాయి, కొన్ని బోన్ మ్యారో ఉంటుంది, బ్లడ్ ఉన్నది, పెరిఫరల్ స్మీర్ అంటాం. అన్ని టెస్టులు చేసి రూల్ అవుట్ చేసుకొని ఫైనల్ డయాగ్నోసిస్కి వస్తారు. ఉన్నప్పుడు ఇక వాళ్ళకి బ్లడ్ ఎక్కించడం ట్రీట్మెంట్ అండి. కేర్ఫుల్ ఫాలో అవుతుంటే రికరెంట్ ట్రాన్స్ఫ్యూజన్స్ అవసరం. సో వాళ్ళకి మల్టిపుల్ ఒకళ్ళకి నెలకి ఒకసారి ఎక్కించాల్సి ఉంటుంది, వాళ్ళ ఒంటి తీరును బట్టి ఉంటాయి. దాని తర్వాత వీళ్ళు రేర్ బ్లడ్ గ్రూప్స్ కనుక ఉంటే అప్పుడు వాళ్ళకి బ్లడ్ దొరకటం కష్టం అవుతాయి, వాళ్ళ రిప్లేస్మెంట్ అక్కడ వాళ్ళకి ప్రాబ్లం అవుతాయి. ఆ రేర్ బ్లడ్ గ్రూప్ వచ్చినా వాళ్ళు డోనర్స్ చూసుకునే సమస్య ఉంటుంది కాబట్టి అక్కడ వాళ్ళు దొరికే అవకాశం ఉండదు. వాళ్ళ రెగ్యులర్ ఫాలోఅప్ ఉంటే వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు చాలా వరకు ప్రజలు రక్తదానం చేయండి, ప్రాణాన్ని రక్షించండి, ప్రాణాన్ని కాపాడండి అని చెప్పి అంటున్నాం. మరి ఈ రక్తం ఇచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు, నా రక్తం కనుక ఎక్కువ పోయేటట్టయితే నాకు ప్రమాదం కదా అని. మరి నా దగ్గర ఉన్న రక్తం నాకు సరిపోనే ఉంది, కానీ ఎక్కువ ఉందో తక్కువ ఉందో నాకు తెలియదు. ఇవ్వాలని ఉన్నా కొంతమంది ఇవ్వలేరు. కొంతమంది లయన్స్ క్లబ్లు, రోటరీ క్లబ్ల ద్వారా రక్తం దానం చేయడానికి వస్తూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు నేను 5 సార్లు ఇచ్చాను, 10 సార్లు ఇచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి దీనికి ఏంటి సార్, కొంత భయపడతా ఉన్నారు కొంతమంది, కొంతమంది భయపడకుండా ఇస్తూ ఉన్నారు. నిజంగా ఈ రక్తం ఇవ్వటం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా? లేదు ఎన్నిసార్లు ఇచ్చినా ఇబ్బంది లేదా? ఇది క్లారిటీ ఇవ్వండి సార్.
రక్తదానం అనేది చేయొచ్చండి, అదేం భయపడక్కర్లేదు. జనరల్గా మనకి భయం ఉంటుంది, అమ్మ నా బ్లడ్ ఇస్తే ఏమన్నా అవుతుందో అని జనరల్గా ప్రజలకు భయం ఉంటుంది. అది వాళ్ళకి భయపడాల్సిన పని లేదు. మన బాడీలో ఇందాక చెప్పినట్టు బ్లడ్ సెల్స్ ఎవ్రీ 90 డేస్కి ఒకసారి ఉత్పత్తి అవుతూ ఉంటుంది అన్నమాట, బ్లడ్ ప్రొడక్షన్ అనేది. సో మీరు వన్స్ వాళ్ళు ఇది తీసినా కానీ 250 ml to 300 ml కన్నా వాళ్ళు బ్లడ్ తీరు ప్యాకెట్. వాళ్ళు చెక్ చేసి మీ బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంటే బ్లడ్ బ్యాంక్ వాళ్ళు తీయరు. సో మీకు 12 to 13 grams అట్లా ఉంటేనే వాళ్ళు కూడా తీస్తారనమాట. వాళ్ళు బ్లడ్ తీసి వాళ్ళు చెక్ చేస్తారు, మీ బ్లడ్ పర్ఫెక్టా, దానిలో ఏమన్నా ప్రాబ్లం ఉందా చేసి ఇంకో వాళ్ళకి ఎక్కిస్తున్నారు కాబట్టి ఆ బ్లడ్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉందా చెక్ చేసిన తర్వాతే కానీ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు బయటకు ఇవ్వరు అనమాట. సో ఎన్ని కేర్ఫుల్ తీసుకున్న తర్వాత ఇంకొకళ్ళు బ్లడ్ దొరుకుద్ది. సో ఎందుకంటే వాళ్ళ ప్రాణం కూడా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో క్రాస్ చెక్ చేసిన తర్వాతే ఇస్తారు. సో మనం ఒక లైఫ్ని సేవ్ చేసినట్టే. మీ బ్లడ్ డొనేట్ చేసామంటే ఎప్పుడు ఎవరికి ఎమర్జెన్సీ పడుతుందో తెలీదు, మనకి ఏమన్నా ప్రాబ్లం జరిగినా కూడా. సో it's circle కాబట్టి సో బ్లడ్ రక్తదానం చేయటం మంచిదే. నేను ఆ 12 to 13 grams problem ఉంటే మీరు రక్తదానం వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. మీరు ఇవ్వాలనుకున్నా కూడా ఆ ఫ్యాక్టర్స్ తక్కువగా ఉంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే తక్కువ ఉంటే మళ్ళీ తీసారంటే 1 గ్రామ్ అట్లా తగ్గుద్ది అనమాట. అప్పుడు తీసిన వాళ్ళు కూడా ప్రాబ్లం వస్తాయి. సో అందుకని ప్రికాషన్స్ అన్నీ తీసుకున్నాకే బ్లడ్ బ్యాంక్ వాళ్ళు బ్లడ్ తీయటం వేరే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది.
డాక్టర్ గారు, చివరిగా ఇప్పుడు చాలామంది ఈ బ్లడ్ వల్ల, అంటే ఉదాహరణకి ఎయిడ్స్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఈ బ్లడ్ ప్రాబ్లంతో ఒకళ్ళ నుంచి మరొకళ్ళకి ఇది ట్రాన్స్మిషన్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అటువంటప్పుడు ఈ బ్లడ్ ఎక్కించబోయే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే మరి ఇట్లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందంటున్నారు కాబట్టి. అలాగే కొంతమంది ఇవ్వకూడదు అంటున్నారు, ఏదైతే షుగరు, బీపీ ఇట్లాంటి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఇవ్వకూడదు అంటున్నారు. మరి ఈ రక్తం దానం చేసేటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయి ఉండాలి? రక్తం తీసుకునేటప్పుడు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
రక్తం ఇందా చెప్పినట్టు మనం వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళు యంగేజ్ వాళ్ళు అయితేనే బెటర్ అండి. వాళ్ళ బాడీ ఫిట్నెస్గా ఉంటుంది, వాళ్ళు యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తారు, ఇబ్బంది లేకుండా ఉంటాయి. వాళ్ళకి ఏ డిసీజెస్ 90% ఉండవని అనుకుంటాం. 20 to 50 years వాళ్ళైతే ఆ రేంజ్ వాళ్ళైతే బెటర్. సో మీరు చెప్పినట్టు ఇందాక హెచ్ఐవి పేషెంట్స్ అంటే ఇందాక చెప్పినట్టు బ్లడ్ స్క్రీనింగ్ చేస్తారు, బ్లడ్ బ్యాంక్ తీస్తారు వాళ్ళు డొనేషన్. కొంతమంది తెలియకుండా ఉంటాయి బ్లడ్లో. సో అలాంటప్పుడు వాళ్ళు తీసినప్పుడు ఆ స్క్రీనింగ్లో బయటపడతాయి వాళ్ళకి హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ అలా ఉంటే కనుక వాళ్ళు అసలు డిస్కార్డ్ చేసేస్తారు. పేషెంట్ చెప్పి మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఎవాల్యుయేట్ చేసుకోమని బ్లడ్ బ్యాంక్ వాళ్ళు చెప్తారు. కొంతమంది తెలిసే చేస్తుంటారు కావాలని వాళ్ళు వేరే వాళ్ళకి ప్రాబ్లమ్. సో అవి ఎట్లాగో బ్లడ్ బ్యాంక్లో దొరికిపోతాయి అది. సో వాళ్ళు ఆ ఛాన్స్ కూడా ఉండదన్నమాట. సో హెచ్ఐవి పేషెంట్స్ అనేది వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. హెచ్బిఎస్ఏజీ, హెచ్సివి, హెచ్ఐవి ఏదున్నా కానీ it should not be given to another patients అనమాట. That's a rule అనమాట. సో మీరు షుగర్ పేషెంట్స్, బీపీ ఉన్న వాళ్ళకి వాళ్ళ కండిషన్ చెక్ చేస్తారు, వాళ్ళు ఇవ్వాలనుకుంటారు కొంతమంది ఉన్న అన్ని కంట్రోల్లో ఉంటే అప్పుడు మనం నెక్స్ట్ వాళ్ళకి నాకు హెచ్బి పర్సంటేజ్ బాగానే ఉంటే మనం వాళ్ళు ఎలిజిబుల్ ఉంటే అప్పుడు వాళ్ళు ఇస్తారు అన్నమాట. 12 to 14 grams ఆ రేంజ్లో ఉండి ఓకే అంటే వాళ్ళు చేయొచ్చు. ఇందాకన్నా వైరల్ మార్కర్స్ ఎలా వాళ్ళు స్క్రీన్ చేస్తారు, అవన్నీ రూల్ అవుట్ చేసుకొని ఇవ్వచ్చు, అది ఇబ్బంది లేదు. షుగర్ పేషెంట్స్ వాళ్ళు కూడా బీపీ వాళ్ళు కూడా ఇవ్వచ్చు, అదేం ప్రాబ్లం కాదు.
చూశారు కదా, రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడండి. అంటే ప్రాణదానం కూడా చేసి, రక్తదానం చేయటం అంటే ప్రాణదానం చేయటమే. అయితే ప్రాణదానం చేసేటువంటి ఈ రక్తదానం చేసేటువంటి వ్యక్తులు ఎలా ఎన్నిసార్లు ఇచ్చినా ఎలా ఇచ్చినా అది కనుక మంచి రక్తం అయ్యి ఉండి యంగ్ బ్లడ్ అయ్యి ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు, రక్తదానం చేయమని చెప్పి డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. అయితే ఈ రక్తదానం చేసేటప్పుడు ఎప్పుడైతే ఈ రక్తాన్ని అవతల వ్యక్తికి ఎక్కిస్తారో ఆ ఎక్కించేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఇది టెస్ట్ చేస్తారు. అందులో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ దాన్ని వేరే వాళ్ళకి ఆ బ్లడ్ని డొనేట్ చేయరు. కాబట్టి ఆ టెస్టులు చేసి ఎక్కిస్తారు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఎలాంటి జబ్బు లేనటువంటి వ్యక్తులు రక్తదానం చేసేటట్టయితే మరొక వ్యక్తిని కాపాడిన వారే అవుతారని చెప్పి డాక్టర్ గారు చెప్తున్నారు. Cameraman Srikanth, Raghuramaiah, Tenali news.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.